ఈ ఖురాను ద్వారా వారితో మహత్తరమైన పోరాటం జరుపు. ఖురాన్తో మహత్తర పోరాటం జరపమంటున్నాడు. అవిశ్వాసుల్ని ఏమాత్రం లెక్క చేయొద్దు అంటున్నాడు. అర్థమవుతుందా? అల్లా కోరితే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క హెచ్చరిక చేసేవాడిని, ప్రవహింపజేసేవాడిని అంటున్నాడు. అదే కదా, ఖురాన్తో మహత్తర పోరాటం జరపలా వద్దా? ఖురాన్ అంటే ఏంటి? ఇంకా ఖురాన్ అంటే ఏంటి? ఖురాన్ అంటే 6236 ఆయతులు గల, 6236 ఆయతులు గల మన కళ్ళ ముందున్న ఖురాను ఓన్లీ స్ట్రక్చర్ ఖురాన్ ఇదా? దీనిలో ఉన్న సిద్ధాంతాలా? దీనిలో ఉన్న సిద్ధాంతాల ఓన్లీ ఇందులో నుంచి చెప్పాలి అంతేగా. వాళ్ళు నమ్మనే నమ్మకపోని ఈ 6236 ఆయతుల నుంచి చెప్పాలనే చెప్పే మాట, ఈ ఫార్ములా, ఈ సిద్ధాంతం, ఈ సిద్ధాంతం ద్వారా వారిని హెచ్చరించి ఉత్తమ పోరాటం జరపాలా? అర్థమైందా? సిద్ధాంతం ద్వారా.